అవి తినట్టు ఉన్నాయి.
తినేటివి ఉన్నాయి.
హైదరాబాద్ తినేటి
తినే తినటానికి పోతున్నావు, చదువుకునటానికి కాదా?
ఇంగో పోతున్నా, ఇంగో
చదువుకునటానికి పోతలేవా?
పోతున్నా పోతున్నా.
కాదు నాన్న, హైదరాబాద్కి నీతో ఇంకెవరన్నా నత్తుర్రా?
అత్తలను ఒకటి.
ఒక తోలత్తు
అయ్యో ఫోన్ కొండ పోతా అదే బట్.
నీ ఫోన్ తీసుకపో.
ఇదిగో
ఇది కొత్త ఫోన్.
ఇది ఇది
అది వద్దు నాన్న, నాది నాకు మళ్ళీ ఫోన్ లేకపోతే ఎట్లా? నీకేం కాదు, నీకు అన్నీ తెలుసు కదా.
అమ్మ పూలు
మోగాని అయితే
కాదు, నీతో ఎవరన్నా నత్తుర్రా, ఒక్కనివే పోతున్నావా?
ఒక్కనే పోతున్నా
ఎవరు పోతున్నావురా?
హైదరాబాద్. ఫోన్
ఎవరు
అయ్యో పోయింది,
కొండ పోతాను.
ఎవరు రమ్మన్నారు?
హైదరాబాద్కి వచ్చింది.
ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఇది తీయనా?
కాదు, నిన్ను ఎవరు రమ్మన్నారు అక్కడికి? శివ.
తీసిరావు.
హాస్టల్ ఉంటున్నావా రూమ్ తీసుకున్నావా? హాస్టల్ ఉంటున్నావా రూమ్ తీసుకున్నావా?
తీసుకున్నా.
రూమ్లో ఒక్కనివేనా మరి?
ఊళ్ళోకునే
ఒక్కనివేనా? సోపు తాద్దా?
అది పోలదు
మరి అన్నం ఎట్లా? అన్నం వాళ్ళు పెడతారు?
అన్నమ్మా. ఇలా పెట్టి పెట్టిన అన్ని పెట్టిన
అన్నం నీకు వాళ్ళు పెడతారు?
అన్నమ్మా. పెట్టు పెట్టు, నేను ఉంటా. అది ఉంటుంది.
వాళ్ళు ఉంటారు?
ఇది
అది ఉంటుందా? అది నీతో రాదు.
నేను ఊరికి పోతున్నా.
ఏ ఊరికి?
మళ్ళా
హైదరాబాద్ పోయి జైతలకు వస్తే ఓరి నవ్వకు.
హైదరాబాద్ పోతున్నా, దగ్గరికి పోతున్నా.
జైతల మీదకి వెళ్ళిపోతున్నావా హైదరాబాద్కి? గట్ల నాలకు అర్థం కాదు, నువ్వు మంచిగా చెప్పాలి.
వరంగల్ హైదరాబాద్, వరంగల్ హైదరాబాద్ జైతల బ్యాగ్ వేసుకొని అని అనుకుంటావు.
హైదరాబాద్ అన్ని కొండ పోతున్నా.
ఏదాన్ని పెట్టుకొని నోరద్దంటారు, ఆ పరుపును కూడా పెట్టుకోకు. ఫోన్ వద్దు అన్నీ కానీ.
ఫోను బ్యాగ్లో పెట్టద్దు, చేతిలో పట్టుకోవాలి. ఎవరైనా ఫోన్ చేస్తే ఎట్లా మళ్ళీ? ఇక్కడున్నా ఎక్కడున్నావో చెప్పద్దా? ఇక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పద్దా? మాట్లాడు మాట్లాడు.
ఎక్కడుంది ఎక్కడుంది చూడు చూడు, చెప్పు చెప్పు. ఏడున్నావు? హలో, ఏడున్నావు?
హలో హలో, ఎక్కడ ఎక్కడ?
ఏడున్నావు? ఎక్కున్నావు? ఆగు, ఎక్కడున్నావు?
ఏమన్నా
జైదల కన్నా కోట్ల కన్నా ఏడున్నావు?
నన్ను అన్న తినొచ్చిన.
దొడ్డికోయి రావా?
జబకేసుకోవాలి గట్లేనా?
ఇది దెబ్బ ఇక్కడ ఉంటా.